సౌత్లో కీర్తి సురేష్కు ఎలాంటి క్రేజ్ ఉందో తెలియంది కాదు. అడపాదడపా సోషల్ మీడియాలో ఈ అమ్మడి గురించి ఏదో ఒక టాక్ వినిపిస్తూనే ఉంటుంది. ఇక రీసెంట్గా కీర్తి పెళ్లి వార్త ఓ రెండు రోజులు సోషల్ మీడియాను ఒక ఊపు ఊపేసింది. అయితే ఈ అమ్మడి గురించి నెట్టింట మరోసారి డిస్కషన్ మొదలైంది. ఈ రకంగా కీర్తి సురేష్ను ఇప్పటి వరకు ఎవరూ చూసి ఉండరు. ఈ రకంగా కీర్తి సురేష్ను ఇప్పటి వరకు ఎవరూ చూసి ఉండరు. మహానటి తర్వాత కీర్తి సురేష్ అంటే అందరికీ ఓ స్పెషల్ ఇమేజ్ ఉంది. కానీ ఇప్పుడు ఈ అమ్మడు బాలీవుడ్ ఎంట్రీ అందరికీ షాక్ ఇచ్చింది. బీటౌన్ స్టార్ హీరో వరుణ్ ధావన్కు జోడీగా baby john అనే సినిమాలో నటిస్తోంది. ఈ మూవీతో Keerthy Suresh blockbuster Bollywood entry ఇస్తోంది. ఈ సినిమా గురించి టాక్ వచ్చినప్పటి నుంచి కూడా మూవీపై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. కలీస్ డైరెక్షన్లో Jio Studios, Atlee, Cine One Studios బ్యానర్స్పై మురాద్ ఖేతానీ, ప్రియా అట్లీ, జ్యోతి దేశ్ పాండే baby john సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా నుంచి రీసెంట్గా నయన్ మటక్కా అనే సాంగ్ రిలీజ్ అయింది. Tollywood star music director S Thaman ఈ సాంగ్కు మ్యూజిక్ అందించారు. ఈ సాంగ్పై ముందు నుంచి కూడా ఓ రేంజ్లో బజ్ నడుస్తోంది. ఇంకా రిలీజ్ తర్వాత అన్నంత పని జరిగిందనిపించింది. కీర్తి సురేష్ మునుపెన్నడూ లేని విధంగా ఈ సాంగ్లో కనిపించడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇప్పటి వరకు డీసెంట్ రోల్స్ చేస్తూ కనిపించిన ఈ బ్యూటీ ఇప్పుడు తన అందమంతా బేబీ జాన్లో ఆరబోసింది అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా Varun Dhawan, Keerthy Suresh on screen కెమిస్ట్రీపై కూడా టాక్ వినిపించింది. ప్రోమో చూసిన తర్వాత అది కూడా ప్రూవ్ అయింది. సెగలు పుట్టించే స్టెప్పులతో ఇద్దరు దుమ్ము దులిపేశారనే కామెంట్స్ వస్తున్నాయి. అంతేకాకుండా కీర్తి కెరియర్లోనే ఇంత ఎనర్జెటిక్గా కనిపించడం ఇదే మొదటిసారి అంటూ మరికొంతమంది గుసగుసలాడుతున్నారు. మొత్తానికి బేబీ జాన్ సినిమాకు ఎంత హైప్ రావాలో అంత హైప్ వచ్చేస్తోంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ప్రోమో సాంగ్స్తో అది ఇంకాస్త పెరిగిందని చెప్పి తీరాలి. ఇక ఈ సినిమాను క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున థియేటర్లలో రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ సినిమాలో వరుణ్ ధావన్, కీర్తి సురేష్తో పాటు వామిక గబ్బి కూడా కీలక పాత్ర పోషించున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే సినిమా ప్రమోషన్స్ గురించి అంత టాక్ ఏమి లేదు. కానీ త్వరలోనే ప్రమోషన్ స్పీడ్ పెంచనున్నారు మేకర్స్. ఇక టాలీవుడ్లో ఒక వెలుగు వెలిగిన ఈ అమ్మడు ఇదే రేంజ్ను బాలీవుడ్లో కూడా కొనసాగిస్తుందో లేదో చూడాలి. కీర్తి సురేష్ బాలీవుడ్ డెబ్యూతో ఎలాంటి హిట్ అందుకుంటుందో తెలియాలంటే ఇంకొన్ని డేస్ వెయిట్ చేయాల్సిందే. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.